హాయ్.
ఈ blouse ఆదిన ఈ blouse నేను కట్ చేస్తున్నాను. మీరు కటింగ్ చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగా చూసి నేర్చుకొని కట్ చేసుకొని కుట్టుకోండి. నేను ఈజీగా చెప్తాను చూడండి. ఈ blouse వచ్చి 15 అంగుళాలు పొడవు, నడుము వచ్చి మనం 15 అంగుళాలు పెట్టుకోవాలి బ్లౌజ్కి. దీని వచ్చి లూజ్ వచ్చి 9, ఫిట్నెస్ 9, మనం లెవెల్ 11 పెట్టుకోవాలి. లూజు 11 అంగుళాలు. షోల్డర్ వచ్చి 5 అంగుళాలు, 5 ఆ బ్లౌజ్కి 5 షోల్డర్. ఇది వచ్చి షోల్డర్ 5 అంటే 6 అంగుళాలు సంఖ, ఇటు వచ్చి 11 అంగుళాలు లూజు. అసలు వచ్చి ఫిట్నెస్ 9 9 అంగుళం పైకి, అంగుళం సంఖ పైకి అంగుళం పెట్టుకోవాలి. చూడండి, పెట్టుకొని రౌండ్ చేసుకోవాలి, సంఖ పెట్టుకోవాలి. మెడభాగం ఈ బ్లౌజ్కి ఎంత దిగువ ఉందో చూసుకొని మెడభాగం చూడండి. అరంగుళం మొదలుపెట్టి నడుముకి కుట్లలోకి చూడండి సార్, ఇదేమో అసలు, ఇదేమో కుట్లలోకి మెడభాగం లూజు, అసలు లూజు. మళ్ళీ ఆ రంగులో డాట్స్ పెట్టి మళ్ళీ 3 అంగుళాలు షోల్డర్ దగ్గర. మనకి ఏ మెడ కావాలంటే ఆ మెడ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు నేను రౌండ్ వేస్తున్నాను చూడండి, ఇట్లా తిరగాలి. కట్ చేస్తున్నాను చూడండి. ఈ 9 ఫిట్నెస్ దగ్గర కటింగ్ చేయాలి. మొత్తం మెడ చేస్తాను.
అసలు ఇది ఫిట్నెస్. ఈ డాట్స్ ఈ రెండింటి మధ్యన డాట్స్ వేయాలి. స్కేల్తో చూపిస్తాను చూడండి. ఈ రెండింటి మధ్యలో 4 అంగుళాలు పోసుకొస్తే డాట్స్. ఇది డాట్స్, వెనక భాగం డాట్స్. చూడండి, ఇది వెనక భాగం.